Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే జనసేన మిత్రుడు ఒక ఆయన ఫోన్ చేశాడు. నేను వేరే పనిలో ఉంటే ఫోన్ ఎత్తలేదు, మెసేజ్ కూడా పెట్టాడు. ఏమని మెసేజ్ పెట్టాడంటే, పవన్ అన్న నమస్తే, ఎలా ఉన్నారు? వీడియోలు చాలా బాగా చేస్తున్నారు, ఎక్స్ప్లెనేషన్ బాగుంది, అక్కడక్కడ కొన్ని రిపీటెన్స్ వచ్చాయి, కొంచెం వాటిని సరి చూసుకోండి. అండ్ pawan kalyan గారు చేసే దాని మీద అఫ్కోర్స్ ఆయన చిన్న చిన్న పొరపాట్లు లాంటివి ఏమైనా వస్తే వాటిని కూడా చాలా చక్కగా చెప్తున్నారు. అంటే గతంలో చాలామందిని చూసాము, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేవాళ్ళు తప్పితే మీలాగా దీంట్లో ఇది అని చెప్పి చెప్పేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. బట్ ఇంకా మీరు నేర్చుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నారని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. నేర్చుకుంటూ మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చక్కటి వార్తలు అందించాలని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ మీకు ఎందుకు కాల్ చేశాను అంటే, అన్న pawan kalyan గారిది ఓజీ సినిమా రిలీజ్ అవుతోంది. అవుతున్నటువంటి దాంట్లో సినిమా టికెట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయనకి పెంచుకోవడానికి జీవోని జారీ చేశారు. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా జారీ చేస్తుంది తెలుస్తోంది, బెనిఫిట్ షోలకు మాత్రమే. దీని మీద ఆల్రెడీ పొద్దున్నుంచి సాయంత్రం దాకా పడి ఏడ్చే బ్యాచ్ ఒకటి ఉంది. ఆ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఇలా అంటున్నారు. అయితే వీళ్ళు ఎవరికి తెలియదు ఒక సమస్య ఒకటి బయటకు వచ్చిందన్న, ఒకసారి దాని మీద కూడా మీరు విశ్లేషణ చేయండి, ఈ లింక్ కింద ఇస్తున్నాను అని చెప్పి ఒక లింక్ నాకు పంపించాడండి. ఏంటని తీసి ఓపెన్ చేసి చూస్తే pawan kalyan గారు సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఒక పోస్ట్ మీద తక్షణమే స్పందించి ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యకి పరిష్కారాన్ని చూపించారు. ఇరవై నాలుగు గంటల్లో ఆయన పరిష్కారాన్ని చూపించారు. ఏంటా ఘటన అనేది చూస్తే మనం, వర్షాలకు అధ్వాన్నంగా మారిన తమ ఊరి రోడ్డుని బాగు చేయాలి అంటూ ఒక వ్యక్తి చేసిన పోస్ట్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన దాన్ని సీరియస్గా తీసుకుని తక్షణమే రోడ్డు మరమ్మతుల మీద దృష్టి పెట్టాలని ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా రోడ్డు మరమ్మతులకి ప్రత్యేక చొరవ తీసుకుని నిధులు మంజూరు చేశారు. కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే రోడ్డు సమస్యను పరిష్కరించిన డిప్యూటీ సీఎం మీద వాళ్ళు ఎవరైతే పోస్ట్ పెట్టారో వాళ్ళు, అన్నా నిన్న ఈ పాటికి పోస్ట్ పెట్టాము, మాకు ఈ పాటికి సమస్యకి పరిష్కారాన్ని చూపించారంటూ అభినందిస్తున్నారు. ఇది ఎక్కడ? కాకినాడ జిల్లాలోని ఏలేశ్వరం అడ్డతీగల మధ్య రహదారి. సో అదంతా గుంతలమయంగా తయారైంది. చాలా కాలంగా రిపేర్లకు నోచుకొని రోడ్డు తాజా వర్షాల వల్ల ప్రయాణించడానికి కూడా వీలు లేకుండా తయారైంది. దీంతో చైతన్యరాజు అనేటువంటి వ్యక్తి రోడ్డు దుస్థితిని తెలియజేసే విధంగా ఒక ఫోటోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతేకాకుండా pawan kalyan గారిని ట్యాగ్ చేసి రోడ్ల మీద గోతులు ఉన్నాయి, వాహనాలు రాకపోకలకు నానా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి ఆ పోస్ట్లో చెప్పేసరికి వెంటనే చూశారు. చూసి అధికారులకు చెప్పడం, పదిహేడో తేదీన రోడ్డుని పరిశీలించడం అయిపోయింది. అయిపోయిన వెంటనే ఇరవై నాలుగు గంటలు మొత్తం గుంతలను కప్పి సాధారణ స్థితికి తీసుకొచ్చేశారు. సో మొత్తం ఇప్పటి వరకు పది పాయింట్ ఐదు నాలుగు ఒకటి కిలోమీటర్ల రోడ్డుని N D B new development bank BRICS countries ఈ నిధులతో కొత్తగా నిర్మించాలని కూడా ఆయన నిర్ణయం తీసుకో సూచించారు. దీనికి ప్రతిపాదనలు సిద్ధం చేసి కేంద్రానికి కూడా పంపారంటే ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సమస్యని పరిష్కరించడం మాత్రమే కాకుండా దీనికి ఇంక శాశ్వతంగా పరిష్కరించేటువంటి క్రమంలో ఏదైతే బ్రిక్స్ నేషన్స్కి సంబంధించినటువంటి ప్రోగ్రాంలో భాగంగా న్యూ డెవలప్మెంట్ భాగంగా నిధులు వస్తాయో ఆ నిధులతోటి ఈ రోడ్డును కూడా పూర్తి చేయమని కేంద్రానికి అర్జీ పెట్టారు. అది కూడా రేపు మాపు అయిపోయి పూర్తి స్థాయిలో రోడ్డు అనేది నిర్మాణం జరుగుతుంది. ఇక్కడ pawan kalyan గారు నిర్వహించేటువంటివి పర్యావరణ అటవీ శాఖ, తర్వాత పంచాయతీరాజ్ శాఖ, ఇలా చెప్పుకుంటూ ఉంటే ఆయన పోర్ట్ఫోలియో తెలిసిందేగా, మొత్తం ఐదు పోర్ట్ఫోలియోలు. వీటన్నిటిలోనూ వీటన్నిటిలోనూ మొత్తం పనులన్నీ క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఎక్కడా అలసత్వం అనేది లేదు. ఇది మాత్రమే చేస్తున్నారు అని చెప్తే నేను అబద్ధం అన్నట్టు. ఆయన నిన్నటితోటి ఓజీ షూటింగ్ కానీ లేదంటే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ కానీ అన్నీ కూడా కంప్లీట్ చేసేశారు. గతంలోనే చెప్పారు, వీరమల్లు సినిమా అప్పుడే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు ఏంటంటే, ముఖ్యమంత్రి గారిని అడిగాను నేను, కేవలం రెండు గంటలు మాత్రమే పర్మిషన్ పవన్, మిగతాదంతా కూడా మీరు మీ పనులు మీరే మేనేజ్ చేసుకోవాలి, మీ శాఖకు సంబంధించి అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతాయి, మీరు అందుబాటులో ఉండాలి, అలాగే అడిగిన ప్రతి సమాధాన ప్రశ్నకి కూడా సమాధానం మీరు చెప్పాల్సి ఉంటుంది అంటే అసెంబ్లీలో కూడా స్పష్టంగా సమాధానాలు చెప్తున్నారు. అడిగిన ప్రతి సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకి చాలా ఓపికగా హుందాగా కూర్చొని సమాధానాలు చెప్తున్నారు. అక్కడక్కడ చురకలు వేయాల్సి వస్తే చురకలు వేస్తున్నారు, హాస్యం పంచాల్సి వస్తే హాస్యం పంచుతున్నారు, సమాజానికి ఏం చెప్పాలో చెప్తున్నారు. అంటే ఒక పక్కన వ్యక్తిగత జీవితాన్ని నడిపిస్తూ ఇంకో పక్కన వృత్తిగత జీవితంలో ఇటు రాజకీయాలు అటు సినిమాలు, ఏదైతే ముందే ఇచ్చినటువంటి కమిట్మెంట్లు వీటన్నిటిని కూడా క్లియర్ చేసుకుంటూ, ఇది కాకుండా ఆయనకి ఎక్కడ టైం దొరికితే అక్కడ, ఎక్కడ దేన్ని చూస్తే అక్కడ చూసాం మనం ఆల్రెడీ కడపలో ఇంటిగ్రేటెడ్ కిచెన్ స్టార్ట్ చేయడం అనేది అక్కడ కలెక్టర్ గారు చెప్పడంతో బాగుందని చెప్పి దానికి half of the amount Pawan Kalyan గారే ఇవ్వడం జరిగింది నిర్మాణానికి. దానికి అయిపోయిన తర్వాత ఆయనకు వచ్చేటువంటి రెండు లక్షల పద్నాలుగు వేలు ప్లస్ ఇతర అలవెన్స్తో కూడినటువంటి శాలరీని పిఠాపురంలో ఎవరైతే అనాథలు ఉన్నారో చదువుకునేటువంటి వాళ్ళు వాళ్ళ సంరక్షణార్థం ఖర్చు పెట్టండి అని చెప్పి ఆయన జీతాన్ని చేస్తున్నారు. ఇది కాకుండా కార్యకర్తలు ఎవరన్నా సాయం కావాల్సి వస్తే వాళ్ళకి సాయం చేస్తున్నారు. ఇలా ఇన్ని రకాలుగా ఉన్నాయి ఆయన చేసేటువంటి పనులు. ఇన్ని కనిపిస్తున్నా ఇన్ని చేస్తున్నా ఆయన సినిమా టికెట్ పెంచారు అని పడేడ్చేవాడే. అడిగిన వాళ్ళకి పెంచారు, అడగని వాళ్ళకి పెంచలేదు. డిప్యూటీ సీఎంగా ఆయన అడగల, ఆయన చిత్ర నిర్మాతలు అడిగారు, అయ్యా ఇలా ఉంది, దీనికి ఈ బెనిఫిట్ వచ్చేటువంటిది మేము కార్యకర్తల సంక్షేమానికే మనం వాడుతున్నాము అని చెప్పడంతో బెనిఫిట్ షోస్కి అనుమతులు అనేవి లభిస్తున్నాయి తప్ప కొత్తగా ఇంకా వేరే ఏమీ లేదు. అండ్ చాలామంది ఆయన దుర్వినియోగం చేసేస్తున్నాడని మాట్లాడతారు. అట్ the same time ఆయనకి పని పాట లేదు, ఓన్లీ సినిమాలు చేసుకోవడమే, contemporary politics, part time politics చేస్తాడు, part time politician Pawan Kalyan అని చెప్పి మాట్లాడేవాళ్ళే బుర్ర తక్కువ వాళ్ళు. ఇప్పుడుందా వాళ్ళకి కనీసం చెప్పడానికి? ఏమన్నా అంటే ఉల్లి రైతులను ఆదుకోలేని ప్రభుత్వం సినిమా టికెట్లు పెంచుకోవడానికి ఇచ్చింది అని. సినిమా టికెట్లకి ఉల్లి రైతులకి ఏంటి సంబంధం? అది వ్యవసాయ శాఖ మంత్రి చేసుకోవాల్సినటువంటిది. మార్క్ఫెడ్ ద్వారా కొంటున్నారు అన్నారు. మార్క్ఫెడ్కిను పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం? ఎస్ ఆఫ్కోర్స్ పోనీ ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కాబట్టి, ముఖ్యమంత్రికి ఈక్వల్గా ఉన్నారు కాబట్టి మొత్తం అన్ని శాఖల మీద ఆయన కూడా ఒక అజమాయిషి ఉంటుంది, ఆయన అందరినీ కూడా ప్రశ్నించవచ్చు అనేటువంటి పాయింట్. మరి ఇది మద్దతు ధర అన్నదానికి అంతకుముందు ఉన్నటువంటి దానికి ఎందుకు రాదు, ఎందుకని మాట్లాడరు? పవన్ కళ్యాణ్ సినిమాని పది పైసలకు వచ్చే ఉల్లిపాయలు ప్రస్తుతానికి ముప్పై పైసలకు వస్తున్నటువంటి ఉల్లిపాయల మీద ఎందుకని ఆ రెండింటిని కంపేర్ చేస్తారు? ఇలా ఉన్నాయి వీళ్ళ వితండ వాదనలు ఇవన్నీ కూడా. కానీ ఈ ఇరవై నాలుగు గంటల్లోనే సమస్యని పూర్తి చేశాడు, అక్కడ ఉన్నటువంటి సమస్య లేకుండా చేశాడు అని మాట్లాడితే వీళ్ళ కోపాలు వచ్చేస్తాయి. అందుకే స్టార్టింగ్లో అన్నటువంటిది. సో మొత్తానికి ఇరవై నాలుగు గంటల్లోనే తనకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నారు pawan kalyan గారు. రోడ్డు అక్కడ వేయించారు. శాశ్వత ప్రాతిపదికన మిగతా రోడ్డు పనులు కూడా కేంద్ర నిధులతోటి పూర్తవుతాయి. బ్రిక్స్ నేషన్స్ ఇచ్చినటువంటి నిధుల సమకూరణతో వాటితోటి పూర్తవుతాయి అనేది కేంద్రం కూడా చెప్తున్నటువంటి అంశం. మరి రిపోర్ట్ యాక్సెప్ట్ చేసి తొందరగా పంపిస్తారా, లేదు ఇంకా డిలే చేస్తారా? బట్ pawan kalyan నిబద్ధతకి, ఆయన పని చేస్తున్నటువంటి దానికి ఈసారి ఎవడన్నా ఇంకెవరన్నా తప్పుడు మాటలు మాట్లాడినా, ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడన్నా వారి అభిమానుల చేతిలోనే ఉంది ఏం చేయాలనేది. మరి దీని మీద మీ కామెంట్స్, అభిప్రాయం, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.